హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనేం చేస్తున్నానంటే దోసకాయ కూర అయితే వండుతున్నానండి. అది మామూలుగా కాదు, ఎండి రొయ్యలు వేసి వండుతున్నాను. చూడండి, శుభ్రంగా కడిగి ఎండి రొయ్యలు తీసుకొచ్చానండి. వేడి నీళ్ళతో కడిగి చాలా శుభ్రంగా తలలు తోకలు తీసేసి శుభ్రంగా ఎండు రొయ్యలు కడిగేసి తెచ్చాను. దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఇలా చిన్నగా. టమాటా కూడా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము రండి. దోసకాయ ఎండు రొయ్యల కూర. ఓకే, స్టవ్ వెలిగించుకుని కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఈ పావుతోటి ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకుందాం. 2 పావుల ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగాలంటే ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి కదా, తొందరగా మగ్గుతాయి అన్నమాట, అంతే, ఇంకేం లేదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి, బాగుంటుంది. ఉల్లిపాయలు వేగేటప్పుడు కరివేపాకు కూడా వేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వేగుతున్నాయి కదా, ఈ టైంలోనే మనం శుభ్రంగా కడిగి తెచ్చుకున్న ఎండు రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. అందుకని ఈ టైంలో ఉల్లిపాయలతో పాటు మనం ఎండు రొయ్యలు వేసుకుంటే బాగుంటుంది. ఫ్లేవర్ కూర, ఎండు రొయ్యల ఫ్లేవర్ వస్తుంది, కూర మొత్తం చక్కగా టేస్టీగా ఉంటుంది. ఎండు రొయ్యలే కాదండి, మెత్తళ్ళు కూడా వేసుకోవచ్చు. ఎండు మెత్తళ్ళు, మేమైతే మెత్తళ్ళు అంటాం, మరి చాలామంది నెత్తళ్ళు అని కూడా అంటారు. ఏదైనా అనొచ్చేమో తెలియదు నాకు. చక్కగా వేయించుకోవాలండి, మాడకుండా.
అలాగే దీనిలో కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు. నేను ఒక స్పూన్ అని 1.5 వేస్తాను, ఎందుకంటే ఇది చాలా చిన్న స్పూన్ చూడండి, ఎప్పుడు చూపిస్తాను నా వీడియోలో. ఎందుకంటే ఫస్ట్లో ఆ స్పూను ఎప్పటి నుంచో ఉంటుంది, అందుకే అది మార్చడం నాకు కూడా ఇష్టం లేదు, అందుకనే అదే కంటిన్యూస్ అయిపోతుంది. అలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ ఉల్లిపాయలు కరివేపాకు ఎండురొయ్యలు వేగుతుంటే భలే వాసన వస్తుందండి నిజంగా. గమనించారో లేదు, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బాగా వేగాలండి. చూడండి చక్కగా ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎండు రొయ్యలు చక్కగా వేగాయండి. చూసారా ఎంత బాగా వేగాయో చూడండి. ఇప్పుడు మనం దీనిలో దోసకాయ ముక్కలు వేసుకుందామండి. నేను ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నానండి, అదైతే దీనిలో వేసేస్తున్నాను. ఉడికితే ఎంత అవదండి, చూడడానికి ఇంత పెద్ద ఎన్ని ముక్కలుగా కనపడుతున్నాయి, కానీ ఉడికితే ఎంతో అవదు, కొద్దిగా అవుతుంది. బాగా కలిపేసుకొని అలాగే మరి టమాటా కూడా ఉడకాలి కదా, అందుకని నేను ఒక పెద్ద టమాటాలు ఒక 3 తీసుకొని పండు టమాటాలు, నాటు టమాటాలు అవైతే దీనిలో వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే దోసకాయ టమాటా కూడా ఉడకాలి, టమాటా కూడా మెత్తబడాలి కదా, అందుకని ఇలాగా వండుకోవచ్చు. టమాటా దోసకాయ కూర వండి ఎండు రొయ్యలు శుభ్రంగా కడిగేసి నూనెలో వేయించుకుని పైన కూర అంతా ఉడికిన తర్వాత కలుపుకోవచ్చు. వేయించుకున్న ఎండు రొయ్యలు, నూనెలో వేయించుకున్న ఎండు రొయ్యలు కూరలో కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు అండి. ఆ విధంగా కూడా వండుకోవచ్చు. అలా కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. ఇలా కూడా వండుకోవచ్చు, కానీ ఇలా వండితేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాసేపు మూత పెట్టుకుని మనం కూరని మగ్గించుకుందామండి. చూద్దామండి. దోసకాయ టమాటా కూడా వేసేసాం కదండి ఒకసారి. చక్కగా మగ్గుతుంది. బాగా మెత్తగా అవ్వాలండి, లేకపోతే కసుకు కసుకు అంటాయి కూర. బాగా మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయిన తర్వాతే కారం వేయాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
ఇప్పుడు మనం ఎండు రొయ్యలు వేసాం కాబట్టి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. నేనైతే మామూలుగా దోసకాయ టమాటా కూరలో అల్లం వెల్లుల్లి వేయను, కానీ ఇప్పుడు ఎండు రొయ్యలు వేసాం కదా అందుకని కొంచెం ఒక్క పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, బాగుంటుంది. ఇప్పుడు కలిపేసుకుందామండి. బాగా మెత్తబడిపోయాయండి ముక్కలు, త్వరగా మెత్తబడిపోతాయి. దోసకాయ తొందరగా ఉడికిపోద్ది కదా. టమాటాలో నీరు, దోసకాయలో నీరు, రెండిట్లో నీరు అయితే బాగా వచ్చి చక్కగా ఉడికిపోతుంది. ఇంకా నీళ్ళు అయితే వేసుకోలేదు, వేసుకుందాము. కారం వేసి కొంచెం మగ్గిన తర్వాత వేసేసుకుందామండి. కారం కూడా మగ్గాయి కదా, కారం కూడా వేసేసుకుందాము. 2 స్పూన్లు వేసానండి. మీరైతే మీ రుచికి సరిపడినంత వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో, ఎక్కువ తింటే 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే 1.5 అలా వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను, అవి కారంగానే ఉన్నాయి కాబట్టి నేను అలా 2 స్పూన్లు అయితే వేసాను అనమాట. కొంచెం మనం అప్పుడప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఎంత టమాటా వేసినా దీనిలో కొంచెం చింతపండు పులుసు అయితే వేయాలండి, ఎందుకంటే ఎండు రొయ్యలు వేసాం కాబట్టి చింతపండు పులుసు వేయాలి. కాసేపు మనం మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దామండి. కోతులు వచ్చేసాయండి. కోతులు విపరీతమైన కోతులు మాకు ఇంట్లోకి వచ్చేస్తాయేమో. నేను ఇలా స్టవ్ దగ్గర ఉంటే ఒకరోజు వెనక నుండి వచ్చేసి బియ్యం మూటలో ఉన్న బియ్యం అన్నీ తినేసేయండి. అన్నీ తినలేదు, చల్లా చెదురు పాడేసేయి, చల్లా చెదురు చేసేసాయి. తినవు ఏం లేదు కానీ చల్లా చెదురు చేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకుందామండి. ఈ దోసకాయ టమాటా ఇవన్నీ ఉడకాలి కదా, మగ్గాయి కానీ ఉడకాలి కదా, అందుకని చాలండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఉప్పు చూసుకుందాం ఇప్పుడు మనం. చింతపండు కూడా కొద్దిగా అంతే, కొద్దిగా ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా నేను నానబెట్టానండి. అది రసం తీసి కొద్దిగా అంతా వేస్తాను. ఉప్పు చూద్దామండి, చాలేదండి, కొంచెం ఉప్పు అయితే వేద్దాము. ఇందాక సాల్ట్ వేసాను కదా ఉల్లిపాయలు వేగేటప్పుడు, ఇప్పుడు కొంచెం కళ్ళు ఉప్పు వేస్తున్నానండి. చాలు. చక్కగా ఇది ఉడికిన తర్వాత బాగా ఉడకనిద్దామండి.
మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. చూద్దామండి. చక్కగా దోసకాయ ఎండ్రాయిల కూర అయితే భలే ఉడుకుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తినాలని అనిపిస్తుంది. మరి మీకు కూడా ఈ కూర చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం చిన్న ఉసిరికాయ సైజ్ అంతా నేను చింతపండు తీసుకున్నాను రసము, అదైతే దీనిలో వేసేసుకున్నాను. ఎందుకంటే ఎంత టమాటా కరెంటు పోయింది చూసారా, సరిగ్గా నేను వీడియో తీసేటప్పుడే కరెంటు పోయింది. 2-3 సార్లు ఇలాగే జరిగింది. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా, ఇదేంటంటే ధనియాలు జీలకర్ర వేయించుకుని మిక్సీ పట్టుకుంటానండి. చూసారా, కొంచెం వేసుకుందాం. ఈ విధంగా ఎండు రొయ్యలు వేసి దోసకాయ కూర అయితే నేను చేస్తానండి. టమాటా వేసి ఎండు రొయ్యలు దోసకాయ కూర ఇలా చేస్తాను నేను. మరి మీరు ఏ విధంగా వండుకుంటారో ఒకసారి నాకు కామెంట్ పెట్టరా దయచేసి. నా వీడియోలు చాలా ఉన్నాయండి, చాలా రెసిపీస్ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా నా వీడియోలు చూస్తున్నట్లయితే ఒకసారి వంట నచ్చిందా ఛానల్లో వెనక్కి వెళ్ళి చూడండి నా వీడియోస్ అన్నీ. మీకు నచ్చినట్లయితే ఆ విధంగా కర్రీస్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీస్ అండి. ఎక్కువ ఎక్కువ నేను ఇవి కూడా వెయ్యను, ఇంగ్రీడియంట్స్ కూడా వెయ్యను, మామూలుగా సింపుల్ రెసిపీస్ అయితే చేస్తాను. కరెంట్ వచ్చింది. ఉప్పు చూద్దాం ఒకసారి. ఓకే ఓకే ఓకే, ఉప్పు కారము పులుపు పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం మనం ఉడికించుకొని కొద్ది గ్రేవీతోటి మనం దించేసుకుందాం. చూడండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే బాగుండేది, కొత్తిమీర ఎవ్వరూ రాలేదు ఈరోజు మా ఇళ్ళ వైపు, అందుకని కొత్తిమీర వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే మీరైతే వేసుకోండి. ఎండు రొయ్యలు దోసకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. చూసారా, ఇందులో ఎండు రొయ్యలు కనపట్లేదంటారా? కనపడపోయినా మన నోటికైతే తగులుతాయి అన్నం కలుపుకొని తినేటప్పుడు, ఎందుకంటే దీనిలో కలిసిపోయాయి కాబట్టి. నచ్చిందా? మరి నేను ఎలా చేశానంటే మీరు ఇప్పుడైతే చూశారు కదా, మీరు ఎలా వండుకుంటారో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. కూర నచ్చినట్లయితే మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్, నా వీడియోని ఇంకా కొంతమందికి చేరుస్తుంది అనమాట, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని కాదు, నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఎండు రొయ్యలు దోసకాయ కూర, ఓకేనా? Thank you.